25 లక్షల సంవత్సరాల క్రితం మొదటి రాతి పనిముట్టును తయారు చేసిన వానరం లాంటి హోమో హ్యాబిలిస్ నుండి మొన్న మొన్నటి దాకా పిరమిడ్లను కట్టిన ఈజిప్టు రాజ్యాల్లో ఉండేవారు అందరూ రాతి యుగంలోని వారే. రాతి యుగం ఆరంభం అయ్యే నాటికే మనిషి తన తోటి మనుషులతో గుంపుగా ఉండటం, వారితో కలిసి కొన్ని పనులు చేయటం నేర్చుకున్నాడు. అప్పుడు అతని ఆవాసం ఒక గుహనే అని చెప్పటానికి వీల్లేదు, కానీ అక్కడ తలదాచుకోవటమే కాదు, అక్కడ తనకు వచ్చిన కళను కూడా ప్రదర్శించాడు ఆ రాతియుగపు మనిషి.
మనిషి చరిత్ర మొత్తం బతుకు పోరాటమే. మనుగడ కోసం, అనువైన ఆవాసం కోసం మనిషి యుగాలుగా సాగించిన నెత్తుటి ప్రస్థానం అడుగడుగునా మనల్ని ఆశ్చర్యచకితులను చేస్తుంది. ఆహారం కోసం వేట అనివార్యం. అందుకు క్రూర మృగాలతో, ఇతర జంతువులతో యుద్ధం ఇంకా అనివార్యం. అంతేకాదు, జంతువుల్లాగే సంతానం కోసము సహజమైన ఆరాటం కూడా. ఈ ఆది మానవులు నీడ కోసం గుహలను ఆశ్రయించడం తప్పనిసరిగా జరిగిన తతంగం. అయితే ఆఫ్రికా ఖండంలో జంతువుల బొమికలతో కట్టుకున్న గుడిసెల వంటి కట్టడాలను కూడా ఆర్కియాలజిస్టులు కనుగొన్నారు. ఏమైనా ఈ అవసరాలు తీరాక మెదడు అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఈ మనిషి తన దైనందిన జీవితాన్ని ఓ 40,000 ఏళ్ల క్రితమే రాళ్లపైన, గుహలలో గోడల మీద, సీలింగ్లపైన బొమ్మలుగా చిత్రీకరించడం మొదలుపెట్టాడు. ఈ బొమ్మలు చూస్తే మనకు కొన్ని ప్రశ్నలు ఉదయిస్తాయి. ఇదిగో చూడండి, మంచుయుగం నాటి ఏనుగులు ఉంటాయి కొన్నింటిలో, ఎద్దులు గుర్రాలు ఇంకొన్నింటిలో, వాటిని వేటాడుతున్న మనుషులుంటారు. ఈ బొమ్మలు ఎందుకు వేశారు? తాము చేస్తున్న పనిని చిత్రీకరించారా, లేక తమ ఆశలను ఇక్కడ వ్యక్తీకరించారా? ఏమో, ఎందుకు వేశారో మనకు తెలియదు. ఎప్పటికీ తెలిసే అవకాశం కూడా లేదు. ప్రశ్నల్ని జవాబుల్ని మన ఊహలకే వదిలేశారు. కానీ ఎంతో కళాచాతుర్యంతో వెలిగిపోతున్నాయి కదూ ఈ బొమ్మలు. ప్రపంచంలో అన్ని ఖండాల్లో వీటిని మనం చూస్తాం. ఇవి ఆనాటి మానవుడి కళా కౌశలానికి నిదర్శనాలుగా నిలుస్తున్నాయి. చేయి తిరిగిన మనిషి నేర్పరితనం కనిపిస్తుంది. అందుకే ఈ ప్రాచీన కాలపు ఆర్ట్ గ్యాలరీని ఒకసారి దగ్గర్నుండి పరిశీలించాల్సిందే.
మనం ఒకసారి ఈ 21వ శతాబ్దాన్ని వదిలి కొంచెం వెనక్కి వెళ్దాం. ఎంత వెనక్కంటే దాదాపు 40,000 సంవత్సరాల వెనక్కి. ఇండోనేషియాలో దక్షిణ సులవేసి దీవులున్నాయి. అక్కడ దాదాపు 100 గుహల్లో మన ప్రాచీనులు వేసిన బొమ్మలున్నాయి. రాక్ ఆర్ట్ కావచ్చు, కేవ్ పెయింటింగ్స్ కావచ్చు. ఆ బొమ్మలు ముఖ్యంగా మనుషుల హ్యాండ్ స్టెన్సిల్స్ కానీ, అలాగే పిగ్ డియర్ అంటే బాబీరుసా జంతువుల బొమ్మలు.
ఈ బొమ్మలపైనున్న డిపాజిట్స్ తీసుకొని వాటిపైన యురేనియం డేటింగ్ పరీక్షలు నిర్వహించి ఇండోనేషియా, కెనడా, ఆస్ట్రేలియా శాస్త్రజ్ఞులు వాటి వయసు కనీసం 40,000 సంవత్సరాలు ఉంటుందని నిర్ధారించారు. ఈ మధ్యనే నేచర్ పత్రికలో తమ పరిశోధన ఫలితాలను కూడా ప్రచురించారు. మన ఆసియా ఖండంలోనే కాదు, ప్రపంచంలోనే ఎక్కడా ఇంతకంటే ప్రాచీనమైన కేవ్ పెయింటింగ్స్ని ఇప్పటిదాకా మనం కనుగొ.